కోరికలు తీరకుండా చనిపోయిన వ్యక్తుల ఆత్మలు ఎలా పరిభ్రమిస్తాయి, కోరికలు తీర్చుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాయి అనే కథాంశంతో రూపుదిద్దుకున్న చిత్రం దేవుడే గెలిచాడు. superstar krishna నటించిన ఈ చిత్రానికి విజయ నిర్మల దర్శకురాలు. కేవలం 28 రోజుల్లో ఈ చిత్రాన్ని పూర్తి చేసి 1976 నవంబర్ 27న విడుదల చేశారు. రిలీజు సమయానికి రాష్ట్రంలో పెను తుఫాన్, విపరీతమైన గాలి, జనజీవితం స్తంభించిపోయింది. వర్షం వల్ల తన సినిమా విడుదల ఆగకూడదు, థియేటర్లో తన బొమ్మ పడాల్సిందే అనుకున్నారు హీరో krishna. ఇతర రవాణా సదుపాయాలు ఏమీ లేకపోవడంతో కారులో ప్రింట్లు పెట్టుకుని థియేటర్లకు అందించడానికి ప్లాన్ చేశారు. ఆ రోజుల్లో హీరో krishnaకు పొడవైన ఇంపాలా కారు ఉండేది. దానిలో ప్రింట్లు పెట్టుకుని మొండి ధైర్యంతో ఆ గాలివానలోనే బయలుదేరారు krishna, విజయ నిర్మల, ఆమె సోదరుడు. దేవుడే గెలిచాడు చిత్ర నిర్మాత రఘునాథ్ స్టీరింగ్ ముందు కూర్చున్నారు. దారి పొడవునా వానే. తిరుపతిలో మొదలుపెట్టి ప్రింట్లు ఇస్తూ తెల్లారికి విజయవాడ చేరారు. ప్రింట్లు ఆలస్యం కావడంతో ఒకరోజు ఆలస్యంగా చిత్రం విడుదలయ్యింది. హీరో krishna సాహసానికి ప్రతిఫలంగా చిత్రం హిట్ అయ్యింది. దేవుడే గెలిచాడు చిత్రం యూట్యూబ్లో కూడా లభ్యం కావడం లేదు. ఎటువంటి సాంకేతిక సౌకర్యాలు లేని ఆ రోజుల్లో అందులోని కొన్ని అద్భుతమైన సన్నివేశాలను చూసే అవకాశాన్ని ఇప్పటి తరం మిస్ అయ్యింది.